శ్రీ గురుభ్యో నమః. మన జ్యోతిష్ శాస్త్రంలో ఉన్న 9 గ్రహాల గురించి మాట్లాడుకుంటూ ప్రతి మనిషి గురించి మనం దినదినాభివృద్ధి జరగడానికి ఏ గ్రహాల యొక్క అనుగ్రహం ఉండాలో మనం తెలుసుకుంటూ, అందులో ఈ లౌకిక ప్రపంచంలో ప్రతి మనిషికి కావాల్సింది ఏంటంటే ధనం. ఏ సమస్య అయినా ధనంతో పరిష్కారం అవుతున్న ఒక భావన మనకు ధనజీవనంలో బాగా కనబడుతుంది. ఒకసారి ధనం తగ్గింది అంటే మనోవేదన, మానసిక ఒత్తిడి, శరీరంకి పడవలసిన ఇబ్బందులు, ఇవి కష్టము, ఇవన్నీ ఒకదాని కూడా అనుసంధానమై ఉంటాయి. కాబట్టి ఈ ధనం అనేది కొంత ప్రతి ఒక్కరు ఆర్థిక బలాన్ని పెంచుకోవడం ప్రయత్నం చేసే భాగంలోనే ఎన్నో వ్యాపార వ్యవహారాలు చేస్తుంటారు, ఉద్యోగం చేస్తుంటారు. అదేవిధంగా ఏదో ఒక కార్యక్రమం ఫ్రీలాన్స్గా ఉద్యోగం చేస్తారు, కాన్సెప్ట్ సెల్లింగ్ అంటారు, సాఫ్ట్వేర్లో వర్క్ చేస్తుంటారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే ఆ ధనం కోసం చేస్తుంటారు. అలా చేస్తూ ఇప్పుడున్న ప్రపంచంలో మనం చూస్తుంటే భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో చూస్తుంటే చాలామంది self employment కింద ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అంటే ఆర్థిక బలం ఏదో రకంగా పెంచుకోవాలని ప్రయత్నం చేస్తారు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది, 100 రూపాయలు వచ్చే చోట 200 వస్తే బాగుండు, 200 వస్తే 1000 రూపాయలు వస్తే బాగుండు, 1000 వస్తే 2000 వస్తే బాగుండు, ఇలాగ వచ్చిన దాంతో తృప్తి పడకుండా ముందుకెళ్ళేది మనిషి జీవనం. అటువంటి ఆర్థిక బలం పెరగడానికి జాతకంలో ఏ గ్రహం యొక్క బలం బాగుండాలి, ఏ గ్రహం యొక్క బలంతో ఈ ఆర్థిక బలం పెరుగుతుంది, అసలు మొట్టమొదటి ఆర్థిక బలం కావాలంటే మనిషిలో ఏంటంటే ఉండాలి, మనిషిలో ఉండే స్థితిగతి బట్టి ఆర్థిక బలం పెరుగుతుందా తరుగుతుందా అనేది మనకు ఒక నిర్ధారణకు రావడానికి అవకాశం ఉంటుంది. దానికి లగ్నాతు కొన్ని కొన్ని స్థానాల్లో చక్కటి గ్రహాలు ఉంటే ఆర్థిక బలం పెరుగుతుంది. లేని పక్షంలో ఆర్థికంగా ఉన్నతమైన స్థాయి వెళ్ళకుండా అధోగతి పాలవుతూ జీవన విధానం గడుపుతున్న వాళ్ళు చాలామంది మనం చూస్తుంటాం. శాస్త్రం చాలా గొప్పది. అంచేత ఆర్థిక బలం పెంచాలంటే ఏం చేయాలి, అధోగతి స్థితిలో ఉన్న వాడి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎటువంటి బలాన్ని పెంచుకోవాలి, ఎటువంటి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఏ గ్రహ అనుసంధానం ఉంటే అలా అవుతుంది, ఇదంతా మనకు జ్యోతిష్ శాస్త్రంలో చాలా సులువుగా తెలుస్తుంది అన్నమాట. అది తెలుసుకుంటూ మన జాతకంలో ఆ బలాన్ని పెంచుకోవడం ప్రయత్నం చేయగలిగితే డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం పొందడానికి అవకాశం ఉంటుంది.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 88855559147, 88855559148, 97044470001, 97044470002.